Hi viewers, ఏదైనా ఒక రాజకీయ పార్టీలో మీరు ఒక మెంబర్గా ఉండాలి అన్నా, లేదా ఒక నాయకుడు ఎదగాలి అన్నా మీకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటండి? చదువు, మీకు వెనకాల వచ్చేసి ఫాలోవర్లు, మీకు సమకాలీన అంశాల పట్ల మంచి అవగాహన, మంచి వాక్చాతుర్యం, ఇటువంటివి. బట్ YCPలో ఉండాలంటే అలా కాదు. మీ మీద కేసులు ఉండాలి, మీరు బయట జనాన్ని మోసం చేసి ఉండాలి, మీరు ఇప్పుడు కూడా ఎక్కడ చోట మీడియాలో హైలైట్ అవుతూ ఉండాలి. ఎలా? పాజిటివ్ కాదు, నెగిటివ్గా. అదే వాళ్ళకి కావాలి. ఆ పావల Syamala, యాంకర్ Syamala ఏం బెట్టింగ్ యాప్లు, ఏ కథలు రా నాయన, ఆమె తీసుకెళ్ళి అధికార ప్రతినిధిని చేశారు. తర్వాత ఎమ్మెల్యేని ఎమ్మెల్సీకి అతనికి అర్థం కూడా తెలియదు. సోషల్ మీడియా చూసి అతను చూసి ఎవరు రైలు అనుకుంటే YCP కార్యకర్తలు, YCP లీడర్లు ఆ Jaganతో ఫోటోలు దిగుతారు, హడావుడి చేస్తూ ఉంటారు. అతను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాడు. ఇంకా ఈ YCPకి సంబంధించి మా పార్టీ అంటూ ఉన్నారు చూసారా, మీలాంటి వాళ్ళకి దూరంగా జరగకపోతే మీతో ఇబ్బంది పడక తప్పదు. అంటే మరలా చెప్తున్నా, మేము మంచి వాళ్ళు అనుకుంటే YCPలో ఉండకండి. మేము ఇంతేరా బాబు, మేము మారంరా బాబు అనుకుంటే ఆ YCPలో ఉండండి. ఆ యాంకర్ Syamala రిమైండింగ్ వాళ్ళ వీడియోలని అటాచ్ చేస్తాం చూడండి.
మనం ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి లేదా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. మనకి బోల్డ్ డబ్బులు వచ్చాయి అనుకోండి, మన నెంబర్ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు, అవునా కాదా? ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app andhra365.com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. 2 minutes లో డిపాజిట్, 20 minutes లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమన్నా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్కి చేయాలి Syamala గారు అంటారా? చెప్తాగా.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు చూసారు కదా, ఇదంతా నిజమైన డబ్బులు. ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి గేమ్ లింక్ అయితే తీసుకొచ్చాను. దాని పేరే క్రౌన్ 11. ఇన్స్టాగ్రామ్ లో నా బయో ఉంది, ఒకసారి రండి చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా క్రౌన్ 11, దీన్ని టచ్ చేస్తే డైరెక్ట్ మనకి యాప్ ఇంటర్ఫేస్ లోకి తీసుకెళ్తుంది. యాప్ అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఉంది కదా, దీన్ని టచ్ చేస్తే మనం ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ దగ్గర రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ క్లిక్ చేస్తే ఫోన్ నెంబర్ కొట్టాలి. ఫోన్ నెంబర్ కొట్టిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ అని కొడితే తర్వాత ఇక్కడ మనం ఒక పాస్వర్డ్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఇలా మనం పాస్వర్డ్ చెక్ చేసుకున్న తర్వాత మనం అయితే రీఛార్జ్ చేయాలి. ఇలా ఉంటుంది 100, 200, 300, 500 అట్లా. ఇక్కడ.